నందెల డివిజన్లోని రైతులు తప్పనిసరిగా ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకోవాలని అందుకుగాను ఈ నెల ఇరవై మూడవ తేదీ ఆఖరి గడువుగా ప్రభుత్వం ప్రకటించిన మీదట రైతులు ఈ క్రాఫ్ట్ నమోదు చేసుకొని ఈ కేవైసీ చేసుకోవాలని నందెల డివిజన్ వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు డాక్టర్ రాజశేఖర్ పేర్కొన్నారు అలాగే ఈ క్రాఫ్ట్ నమోదు వల్ల రైతులకు కలిగే ప్రయోజనాలను వారు వివరించారు వ్యవసాయ నందల సబ్ డివిజన్లో దాదాపుగా మనకు ఈ పంట నమోదు కార్యక్రమము ముగింపు దశకు వచ్చింది అందులో భాగంగా వ్యక్తిగతంగా రైతుల ఖాతాల్లో ఉన్నటువంటి సర్వే నంబర్లు అందులో వేయబడినటువంటి పంట ఇవన్నీ కూడా ఆన్లైన్లో బుక్ చేయడం అనేది జరిగింది తర్వాత వాటిని బుక్ చేసిన తర్వాత మరి ధృవీకరించడం విఏ లెవెల్లో ఆర్ఎస్కే ఇన్ఛార్జ్ లెవెల్లో ధృవీకరించిన తర్వాత మరి గ్రామ రెవెన్యూ అధికారి కూడా ధృవీకరించి మరి కేవైసీ అనేటువంటి జరుగుతూ ఉంది వ్యక్తిగతంగా ప్రతి రైతు కూడా కేవైసీ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు వరకు మనం చూసుకుంటే దాదాపుగా నలభై వేల తొమ్మిది వందల మంది అంటే నలభై వేల మంది ఈ పంట చేసుకున్నారు డివిజన్లో అందులో భాగంగా ఒక ముప్పై తొమ్మిది వేల మంది వరకు కేవైసీ చేసుకున్నారు ఇంకా రెండు వేల మంది దాదాపు ఆరు మండలాల్లో కూడా ఈ వయసు చేసుకోవాల్సినటువంటి రైతులు మిగిలి ఉన్నారు మామూలుగా అయితే ప్రభుత్వ ఆదేశాల మేరకు మరి పదైదవ తేదీ ఆ లాస్ట్ డేట్గా ఉండింది కొన్ని కారణాల వల్ల ఇరవై మూడు వరకు పొడిగించారు కనుక ఈరోజు పద్దెనిమిదవ తేదీ ఇంకా ఒక ఐదు రోజుల కాలం ఉంది ఆ ఇరవై మూడవ తేదీ లోపల ప్రతి రైతు ఈ పంట నమోదు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ కేవైసీ చేసుకోవాలా అది చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు మరొకసారి చాలాసార్లు చెప్పాము పంటల బీమా పథకం పంట నష్ట పరిహారం తర్వాత వ్యక్తిగతంగా పరికరాలు ఇవ్వాలన్నా వ్యక్తిగత పరికరాలు అంటే టార్పాలిన్లు కానీ ఆయిల్ ఇంజన్లు కానీ తైవాన్ స్ప్రేస్ కానీ తర్వాత ఇంకా ట్రాక్టర్ పరికరాలు కానీ ఇలాంటివి ఇవ్వాలన్నా కూడా మనకు ఈ పంటలో తీసుకుంటారు ఈ పంటలో పంట వేసిన రైతా కాదని చూస్తారు ఇవన్నీ కూడా ఉంటాయి కనుక రైతులు కంపల్సరీ తప్పనిసరిగా మరి ఈ నమ్ ఈ పంటలో ఈకేవైసీ నమోదు చేసుకోవాలి చాలామంది పెద్ద పెద్ద రైతులు ఏం చేస్తున్నారు అంటే ఓటీపీ ద్వారా కేవైసీ చేసినప్పుడు ఓటీపీ చెప్పమంటే చాలామంది చెప్పకుండా మరి వ్యవసాయ శాఖ సిబ్బంది అని చెప్పినా కూడా చెప్పకుండా దాటివేస్తున్నారు అటువంటి వారు నిజంగా మరి ఆ ఈకేవైసీ చేసుకోవాలనేటువంటి అవకాశం ఉంది మరి చేసుకోకుండా వదిలేస్తే రేపొద్దున ఏదైనా సంక్షేమ పథకాల్లో మాకు రాలేదు అనడానికి ఉండదు దయచేసి మరి మీరు ఎవరైనా సరే ఈ పంట నమోదు చేసిన తర్వాత కేవైసీ చేసుకోవటానికి మా సిబ్బంది ఫోన్ చేసినా లేదంటే మరి మీరు తంపేసిన పర్సనల్గా మరి ఆ ఒప్పందంతో మీరు వెళ్ళాలా ఒకవేళ మా సిబ్బంది రాని పక్షంలో మీరు వెళ్ళి ఈకేవైసీ చేసుకోవాల్సినటువంటి బాధ్యత రైతాంగంగా మన మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను వచ్చే నెల తర్వాత అటు పైగా వచ్చేటువంటి నెలలో మనకు వర్షము అధిక వర్షం వచ్చి ఆ పైర్లు దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్న పరిస్థితుల్లో మన పంట అవుతే మీ పంట సర్వే నెంబర్ దెబ్బతిని అంటేనే మేము మీ లిస్ట్ తయారు చేసి ఇవ్వగలుగుతాం లేదంటే ఇవ్వలేము కాబట్టి ఈ ప్రమాదం ఉంది కనుక చాలా జాగ్రత్తగా మీరు అందరూ ఇవ్వాలి అంతేకాదు మనకు మరి ఈ పంటలో కొంత మరి పెంచినటువంటి ఆ యొక్క రెమ్యునేషన్ ఏదైతే ఉందో అది ఇరవై వేల వరకు కూడా పెంచారు మరి దాదాపుగా ఇరవై ఐదు వేలు అంటే ఎకరాకి పదివేలు వస్తుంది పదివేలు పంట నష్టపరిహారం పరిహారం తర్వాత పంటల బీమా ఇంకా ఎక్కువ కవర్ అవుతుంది పంటల నష్టపరిహారంతో పాటు పంటల బీమా కవర్ అవుతుంది కాబట్టి రైతు సోదరులు ఎటువంటి పరిస్థితులను నిర్లక్ష్యం చేయకుండా ఈ పంట నమోదు కార్యక్రమాన్ని చేసుకోవాలని కోరుతున్నాను